పార్థసారథి గారి నాయకత్వం, పార్థసారథి గారి నాయకత్వం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం, వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం.
వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పార్థసారథి గారి నాయకత్వం, వర్ధిల్లాలి పార్థసారథి గారి నాయకత్వం, వర్ధిల్లాలి.
నేను చేస్తాను, నాకు ఇచ్చేసి మా వంతు చేపిస్తాను.
సిలువ నుంచి మాది అలా అనుకున్నాం. ఎప్పుడైతే ఈ సర్వే చేశారో
ఏమండి గారు అట్లా
మన మండలానికి ఆ మండలానికి ఆ కన్నంరాయి కాడ నుంచి మన డివైడ్ చేసాం, అటు అటు డివైడ్ చేసాం.
కన్నురాయి నుంచి
అంటే ఇద్దరు అక్కడ ఉన్న మండల సర్వేరు, ఇక్కడ ఉన్న మండల సర్వేరు ఇద్దరు వచ్చి వెరిఫై చేసి సర్వే చేసాం. అది మాత్రం ఎంక్రోచ్మెంట్
ఇప్పుడు అసలు ఇది వాళ్ళకి ఇక్కడ ఏదైనా ఊరుందా?
అది వాళ్ళు ఎంతవరకు ఉందనుకున్నారు అంతవరకు వాళ్ళు ఆపుకున్నారండి. ఇది మందని
అక్కడ ఎంత ఉంది?
మొత్తం ఇది ఆరు ఎకరాలు సార్. ఆరు ఎకరా ఆరు ఎకరాల్లో నాలుగు ఎకరాలకు మనం లేఅవుట్స్ వేసాం సార్. రోడ్లు సిపి ఇదంతా తీసేసేసి మొత్తం ఎన్ని ప్లాట్స్ వచ్చింది మనకి దాంట్లో? నూట నలభై
ఎన్ని లక్షలు అరవచ్చు అక్కడ దాకా? రూల్ ప్రకారం ఏదన్నా ఎమ్మెల్యే ఇక్కడ ఒప్పుకుంటే దీన్ని ఇటు కలుపుతూ అట్లా ఉంటుంది అసలు రూల్.
ఏమండి మీరు కొద్ది పక్క
అది వదిలేసేయండి. ఆ రోడ్డు దాకా ఇదంతా కలిపితే ఎకరం రెండు ఎకరాలు ఉండదా?
అవును సార్. నాలుగు ఎకరాలు వస్తుంది సార్ మాకు ల్యాండ్.
ఇది ఇదే మెట్టే మరి నాలుగు ఎకరాలు ఇచ్చేయండి.
మెట్ట ఇది నాలుగు ఎకరాలు వస్తుంది. దిగువకి దిగువకి సార్.
మళ్ళీ పనికిరాని భూమి ఇచ్చారు అది అని పెడితే కుదరదు.
లేఅవుట్ అదే సార్, జగన్ లేఅవుట్ అదే సార్.
అది వాళ్ళు ఇచ్చేసి అది వదిలేసేయండి. ఇది ఇవ్వలేదుగా, ఇది ఎందుకు ఇవ్వాలా? ఎవరు ఆపుకున్నారా
రాజు మీరు.
ఏంటి? మళ్ళీ మీకు ఇచ్చినాక మాకు కట్టుకుంటానికి వీళ్ళు లేని భూమి ఇచ్చారు, మీకు కావాలంటే ఇచ్చే తీసుకుని ఇచ్చేసేద్దాం. అంతేగాని తర్వాత రాయి వస్తుంది, ఇంకా మేము ఎట్ట కట్టుకోవాలి, కట్ కట్టుకోలేని భూమి అంతా ఇచ్చారు ఎమ్మెల్యే గారు వచ్చారు అంటే మాత్రం మీదే బాధ్యత. తీసుకుని వాళ్ళ దగ్గర తీసుకుని భూమిని చూసి తీసుకున్నాము, ఇక్కడ రాయి ఉంటుంది, అయినా కూడా మేము చేసుకోగలమని చెప్పి చెప్పండి. ఇది కూడా తీసుకోవచ్చు, కొద్దిగా లో లోలో ఉంటే ఏముంటుంది, రోడ్ వేస్తాం తీసుకో. మూడు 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 ఆ మండలంకి వచ్చినప్పుడు మనకెందుకు అక్కర్లేదు కదా, ఆ మండలంలోకి వస్తే మన మండలంలోది ఏం లేదుగా. చూడండి, మళ్ళీ ఎవరికైనా అబ్జెక్షన్ ఏమైనా ఉందా చెప్పండి. సెంట్లు ఇస్తాము, మీరు నువ్వు ఐదు సెంట్లు తీసుకు ఎప్పటి నుంచి ఉన్నావు కాబట్టి వేసేసుకుని ఓకే చెప్పండి.
అండి ఈ పిల్లలకి తండ్రి లేడండి. లింగంపాడు ఇచ్చాము, ఇక్కడ కూర్చుంటున్నాం. ఈ ఊరు అమ్మగారు ఇల్లు లేదమ్మా.
ఉందా అంటే ఇల్లు ఇస్తారు, ఇచ్చినప్పుడు తప్పని ఇప్పిస్తారు.
స్థలం స్థలం చెప్పారు కమ్మా.
చదువుకుంటారా?
స్థలం లేదమ్మా.
అదే ఇప్పుడు ఇది చూస్తున్నాం. తల్లికి వందనం వచ్చినాయా? రెండు తిరగబడ్డాయిగా, బాగా చదువుకున్నా.
వచ్చింది.
ఇంకేమన్నాయమ్మా?
చాలా వాడిన
ఇల్లు ఇస్తారమ్మా, ఇవి కూడా స్థలాలు ఇద్దామని చెప్పేసి.
తెలుసమ్మా, నీ చెప్పారు స్థలం.
ఇంకేమన్నాయమ్మా గారు?
నా మనవరా.
ఇంకేం చూస్తున్నాం? స్థలం ఉందా?
అదే ఆపుకున్నారు సార్ అక్కడ, తను అక్కడ ఆవిడ వచ్చే దగ్గర ఆపుకున్నారు సార్.
ఏది వాళ్ళు ఆపుకున్నారు వీళ్ళు ఆపుకున్నారు అని చెప్తే నాకు నాకు తెలియదు, మీకు పంచాయతీలో డిసైడ్ చేస్తాను.
నలుగురితో పాటు మూడు సెంట్లు ఇస్తారు, మీకు కూడా ఆపుకొని ఎందుకు పక్కన పెట్టేసాను. మూడు సెంట్లు మనిషి మూడు సెంట్లు ఇస్తారు.
ఆ?